రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉంది అంటే, తడిగుడ్డతో వాళ్లే కోస్తారు గొంతు, వాళ్లే తులసి తీర్థం పోస్తారు అనే విధంగా ఉంది. ఏదైతే మరి అమలు సాధ్యం కాదు అనుకున్నటువంటి జీవోని వాళ్లే ఇస్తారు, మళ్ళీ వాళ్లే కేసులు పెడతారు, మళ్ళీ ఈ యొక్క జీవోని మరి అది పాస్ అవ్వకోకుండా వాళ్లే ప్రయత్నం చేస్తారు. మరి ఒక్కసారి రాష్ట్రంలో ఉన్నటువంటి 2.5 కోట్ల బీసీ జనాభా, బీసీ ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. అమలు సాధ్యం కాని హామీలతో మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి అడుగడుగునా బీసీ ప్రజల్ని మోసం చేస్తున్నారు. కేవలం ఓటు బ్యాంకు కోసమే, కేవలం ఓటు బ్యాంకు కోసమే బీసీలను మరి అడుగడుగున అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి మోసం చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి యొక్క వైఖరికి నిరసనగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ మరి నిజాంపేట శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షుడు భిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మీరు చూస్తే మరి బీసీల సంక్షేమం గురించి ఏర్పాటు చేసినటువంటి మండల్ కమిషన్ని వ్యతిరేకించింది జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా బీసీలు గుర్తుంచుకోవాలి. భారతీయ జనతా పార్టీ మరి పూర్తిగా బీసీలను సమర్థించే ప్రభుత్వాన్ని, మరి భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మొట్టమొదటిగా బీసీ ముఖ్యమంత్రి అవుతారని సాక్షాత్తు ప్రధానమంత్రి గారు బీసీ ప్రజలకు, తెలంగాణ బీసీ ప్రజలకు హామీ ఇవ్వటం జరిగింది. రాబోయేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో మరి ఏర్పాటు అయ్యేది కూడా మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, బీసీ ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి బీసీ మరి మొట్టమొదటి ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Congress, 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 CM, CM, CM.